Purse uncle, uncle purse uncle. ఇదిగోండి అంకుల్ మీ పర్స్.
ఈ కాలంలో పర్సు పోతే తిరిగి ఇచ్చేవాళ్ళే లేరు. ఇంతకీ నీ పేరేంటమ్మా?
శృతి.
ఈ డబ్బులు ఉంచుకో.
పర్లేదు, వద్దు అంకుల్, వద్దు, ఉంచుకోండి, పర్లేదు.
ఉంచు. చూడు శృతి, నీకేదైనా జాబ్ అవసరం వస్తే నా ఆఫీస్కి వచ్చి కలువు. ఇది నా visiting card.
Okay sir.
Sir కదమ్మా, అంకులను.
Okay bye.
నేను ఓడిపోతే double amount ఇస్తా.
Okay okay bet.
Bet.
Hi Murali, how are you?
I'm fine. Sit.
అన్న నేను వస్తా, మళ్ళీ కలుస్తాను. వస్తా, bye.
Okay, right, okay. అన్నట్టు ఈ అమ్మాయి ఎవర్రా?
ఈ అమ్మాయి పేరు శృతి, బేకరీలో పరిచయం అయింది. చాలా తెలివైన అమ్మాయి.
నా పేరు జేవిఆర్, గుర్తుపెట్టుకో. నీలాంటి తెలివైన అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. బై the way, మనం ఒక కాంట్రాక్ట్ కలిసి చేయాలా, కానీ దానికి మీరు ఫిఫ్టీ పర్సెంట్ బేట్ చేయాలా, లేదంటే మీకే నష్టం.
ఎంతో కొంత ఇన్వెస్ట్ చేస్తాను, కానీ పార్ట్నర్షిప్ గ్యారంటీగా చేస్తాను. నీ బిజినెస్ స్టైల్ నాకు నచ్చే నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నా.
నాకు టైం అవుతుంది uncle.
Bye Shruti.
Bye sir.
అమ్మాయి చాలా బాగుంది, ఏదో ఒకటి చేయాలనుంది.
<laughs> కలిసి చేద్దాం పార్ట్నర్షిప్లో. <laughs>
Hi uncle.
ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు?
సూపర్ మార్కెట్కి అంకుల్.
రా, నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తా.
పర్లేదు అంకుల్.
అయ్యో రా శృతి, పర్వాలేదురా.
బాగున్నారు అంకుల్?
చాలా బాగున్నాను.
నేనెవరో తెలీదా? గుర్తు రాలేదా? అన్యాయంగా నా కూతురిని పొట్టన పెట్టుకున్నావు కదరా, నిన్ను వదలను.